ఎవరు లాస్ గారు, ఇల్లు కట్టేటోళ్ళే లాస్ అవుతారు. 4200. ఇట్లా ఇందాక దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. నీరసం ఇంకా పోతలేదు, అందుకే ఈ స్వెటర్ వదులుతలేను. ఎండ పొద్దు కూడా వచ్చినా కూడా వదులుతలేదు అన్నట్టు. పొద్దుగాల లేచి నీళ్ళు పట్టినమైనా ఒకరు పైపు గుంజవలసి వస్తుంది, ఒకరు పట్టవలసి వస్తుంది కదా, అందుకే ఇద్దరం పడతాం, లేకుంటే తెగిపోతుంది, ప్రెజర్ ఎక్కువ అయ్యి ఇద్దరం ఉండాల్సిందే నీళ్ళు పడేటప్పుడు. పొద్దుగాల చేత కాకుండా కూడా నీళ్ళు పట్టేసినట్టు. ఓకే, చేతనైతే చేతనైతే అంటే అలవాటు లేని పని కదా. మొత్తము సిమెంట్ కూడా నా పరిస్థితి ఒక్క ముక్కలో చెప్పాలంటే బాయిలర్ కోడి బయటకు వస్తే ఎగ్దమ్మున ఎట్లయితుందో అట్లా అయిపోయింది అనమాట. దివాలు తీసినట్టు అయిపోయింది. కోడి మెడలు వేసేసిన, తింటే ఆయాసం, తినకపోతే నీరసం. నిన్న కూడా మా చిన్నోడిని హాస్టల్ తోలిచ్చి వచ్చిన. నిన్న పొద్దుగాల వేసిన స్వెటర్ అంటే నిన్న జరసేపు సాయంత్రం తీసిన అంటే ఇప్పుడు కూడా ఇప్పటిదాకా ఉందన్నమాట. అంత శాత కాకుండా ఉంది. వీళ్ళు పైన అసలు కట్ చేస్తారు. ఇవాళనేమో ఐదుగురిని పెట్టిరు, ముగ్గురు పని వాళ్ళు, ఇద్దరు మేస్త్రి వాళ్ళు, ఐదుగురు. ఈ గోడ మొత్తం అయిపోవాలంట. ఎంతవరకు అయిపోతుంది? అలా భాష ఏందో అలా ఏందో సమదైతలేదు. ఇదంతా వేయాలి గోడ. ఈ పక్క నుంచే వాళ్ళు అందుకుంటారు, కలిపిరు. ఎట్లా పరిచి రోడ్డు అలా గోడ చీరలు అన్నీ వరిపించిన గింత కూడా ఖరాబ్ కావద్దని అందుకే అట్లా వర్షిర్రు. మొత్తం ముగ్గురు కలిసి చేస్తుర్రు పని. ఇదంతా. తుమారా నామ్ క్యా? చిక్కియా? चिक्की, अच्छा काम करो, जल्दी जल्दी करो. यूट्यूब में डाला, यूट्यूब में डाला जल्दी. అక్కడ టెంట్ వేసి చూడండి, చూపిస్తున్నా. అమ్మవారి గుడి, పెద్దమ్మ తల్లి గుడి కట్టి ఏడాది అవుతుందంట. పూజలు చేస్తారు అనమాట అమ్మవారి దగ్గర. హోమాలు పూజలు 3 రోజుల నుంచి చేస్తారు. లైట్లు అయితే చీకటి అయితే మంచిగా కనిపిస్తున్నాయి. తొవ్వెంబడి మొత్తం వేసిర్రు అనమాట. అగో బండి పోతుంది చూడండి, అగో అడికించి అదే గండి సారగూడెం చౌరస్తా గండి మైసమ్మ చౌరస్తా కాడికి పోతుంది అన్నట్టు. అదే తొవ్వ. ఆడ చాలా మంది జనాలు ఉన్నారు, అంటే భక్తులంతా పోతురు ఊర్లో ఉండేటోళ్ళు. నాకేమో తీరికుంటలేదు పోదామంటే చూద్దామంటే. మంచిగా చేస్తురు. 3 రోజులు ఆ టెంట్లు వేసి డెకరేషన్ కూడా బాగా చేసిర్రు, అంతా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు.
మంత్రాలు చదువుతురు, వినిపిస్తుందా మీకు కూడా? పూజలు అవుతున్నాయి అన్నట్టు. గుడి కట్టి ఏడాది అవుతుందంట, అందుకే పూజలు చేస్తారు మళ్ళీ. ఇంకా నయమే వీళ్ళు. ఇంకో డస్ట్ బిజినెస్ ఈడ మేము పోపించుకున్నాం వీడికెంచే. కిరాయిలు అయితే తప్పినాయి. ఇవాళ పని చేసింది డస్ట్, కంకర, డస్ట్, డాంబరోడు కోసరుడు ఆ కంకర, సన్న కంకర 3 అమ్ముతాడు ఇతను. ఇక మేము పోపించుకున్నాం ఆడ. కిరాయిలు తప్పినాయి. 2 టన్నులేమో పోసిండు, 500కు టన్ను. బయట అయితే 800కు టన్ను అంట. ఇక కళాయి కోసం సిమెంట్ పాలం కలుపుతారు. ఇదంతా వేయాలి. ఇప్పుడు ఈ గోడ కొట్టినాక మాలు కొడతారు అన్నట్టు. ఇట్లా ఇందాక సిమెంట్ కలిపిన నీళ్ళు పోస్తుండ్రు మొదలు. ఇక్కడ మొత్తం పని అయిపోయేటట్టు చూస్తున్నా, ఇంకా మళ్ళీ వేసేటట్లేదు. ఒకటేసారి వేస్తారు కట్టు, రెండోసారి వేస్తలేము. దీంట్లోనే ఫినిషింగ్ ఇస్తారు అన్నట్టు. టాపితో కొట్టమన్నాడు మేస్త్రి, కొట్టేసిండ్రు. మొదలు నీళ్ళు కొట్టిరు, తర్వాత కళాయి కొడుతురు.
मत कर सकती वही हुआ तो वैसे गिर जाए फट 4 इंच अलहन हो जाए फिर नहीं गए 4 इंची में करते एकदम।
ఇప్పుడే వచ్చిన పైకి పొద్దుగాల నుంచి ఒకటే కూడా వేస్తారు ఐదుగురు కలిసి. ఇలా పని చాలా నిదానంగా ఉంది, ఏమనలేకపోతున్నా. ఏమని అంటే వేరే వాళ్ళని పెట్టుకో అంటుండు మేస్త్రి, ఏమని వస్తుంది ఇక. చాలా నిదానంగా మొన్న డిజైన్లు చేసేటప్పుడు వాళ్ళు చాలా తేడా చేస్తారు వాళ్ళకు వీళ్ళకు. పొద్దుగాల 6 గంటలకు వచ్చి సాయంత్రం 6-7 గంటల దాకా చేస్తుండే డిజైన్లు చేసిన వాళ్ళు. వీళ్ళేమో 9 గంటలకు వచ్చి 5 గంటలకే దిగుతురు. ఎంత పని అయినా సరే గట్లుంది తేడా. ఏం చేస్తాం మరి ఇక, ఎంత అయినా ఒప్పుకోవాల్సిందే. 4-5 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాం, రారా నాయనా రారా నాయనా అంటే వస్తున్నా వస్తున్నా అనుకుంటా కొత్త ఫోన్కి ఏం చేస్తే లేపుతుండు, పాత ఫోన్కి ఏం చేస్తే మా ఫోన్లకి ఏం చేస్తే లేపుతలేడు. ఇంకా పని చెప్పాల్సిందే ఇక. యూనియన్ వాళ్ళకి చెప్తే చక్కగా అవుతాడు. యూనియన్ వాళ్ళకి చెప్పాలంట ఏదైనా ఏదో పోనా అనుకున్న కొద్దీ బాగా అది చేస్తుండు. తిడుతురు గట్ల అన్నా సరే కానీ మేము మస్తు భరిస్తున్నాము తెలుసా. నోరు తెరిస్తే అంత అబద్ధాలే. ఇన్ని అబద్ధాలు అంటే ఒక్కనాడే వేసిండు పోయిండు అంతే ఇక. మరి ఇది ఎవరు చేయాలి? మళ్ళీ కొత్త వాళ్ళని పిలిస్తే పైసలు కొత్తగా నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా అని ఇది చేసిండు అయిపోయింది ఇక ఒక్కనాడే. తిట్టాం మేము కూడా, మేము ఏగుతున్నాం ఈడు ఉండి మేస్త్రీలతో కాబట్టి మాకు కోపం వస్తుంది. పాత మేస్త్రి అయితే మస్తు శర పెడుతుంది మమ్మల్ని, 3 షెల్ల నీళ్ళు తాపుతుంది చెప్పాలంటే. దేవుడా, ఏం చేస్తాం, ఏం చేయలేము ఇక. మొత్తానికి ఎవరు లాస్ గారు, ఇల్లు కట్టేటోళ్ళే లాస్ అవుతారు మొత్తానికి నన్ను అడిగితే. గోడ వేసిర్రు, సాయంత్రం దాకా కొంచెం చేస్తారు అయిపోతుంది. కొంచెం చేస్తారు ఇక, సాయంత్రం దాకా పని చేస్తారు ఇక. ఈ పని ఆ పని చేసుకుంటే చేస్తారు. ఏమనంటే చేస్తున్నామమ్మా అంటారు ఇక. ఏమన్నా వస్తుంది, తెలుగు ముక్క రాదు వీళ్ళకు, అందుకే నేను ఏం మాట్లాడినా కూడా సమజ్ కాదు వీళ్ళకు.
ఇప్పుడు ట్యాంకు కోసము రింగు పోస్తురు. 4-5 ఇంచుల మందం ఉంటుందంట చెత్తులాక. మొత్తం 8 mm సీకులే వేసిండ్రు దీనికి. అల్లేటప్పుడు నేను తీద్దామనుకున్నా కానీ నాకు వీలు కాలేదు. ఇందాక అసలు కట్ చేసిరని చెప్పిన కదా, అక్కడ ఊడ్సుడు అదంతా క్లీన్ చేసుడే సరిపోయింది. నేను పని వాళ్ళు కలిపి అందరం కలిసి ఊడ్చేసినాం అన్నట్టు. అక్కడ కింద అల్లినాక మీదికి తెచ్చి ఇట్లా పోస్తురు. చుట్టుముట్టు ఇటుకలు పెట్టిరు. పొద్దుగల తీయమని చెప్పిండ్రు. 10 రోజుల దాకా నీళ్లు పోయమన్నారు, అప్పుడే పెడతారంట. అక్కడ కట్టి ఇటుకలతోని అవిటి పైన.
కట్టెలు కూడా ఏడి ఆడ వేయించిన అన్నట్టు మేస్త్రి వాళ్ళతోని. తడకలు కానీ కట్టెలు కానీ చెప్తూనే ఉండాలి కదా వాళ్ళ వెనకాల. బిల్ల పోసిపోయారు మీద, అది 10 రోజుల దాకా ఆరాలంట. ఇంకా సంచులు కూడా వేయమన్నారు, వేయాలి. ఇవన్నీ పనులు చూసుకోవాలంట.
ఇప్పుడు చూపిస్తుందేమో మల్త రోజు వీడియో. ఇవాళ కూడా ఏమేం పనులు అయినాయో చూపిస్తా, కొన్ని అయినాయి.
మేస్త్రి వాళ్ళు ఎవరు రాలేరు, వేరే దిక్కు పని వచ్చిందంట, అక్కడ పోయిరంట. ప్లంబర్ అతన్ని పిలిపించినాం, 3-4 సార్లు ఫోన్ చేస్తే వచ్చిండు. ఈ పని వాళ్ళు కూడా టైంకి వస్తలేరేమనంటే అల్లుగోడు చేసుడు చెయ్యమనుడు నడిమిట్లో వదిలేసి పోవుడు. సగం చేసిన పని ఇంకోరు చేస్తారు. ఎప్పుడు ఇదివరకే ఒక అతను మోసం చేసిండు, ఇతను కూడా రానన్నాడు. ఇవాళ రాను, రేపు వస్తా, ఎల్లుండి వస్తా అనుకుంటే ఇవాళ గట్టిగా మాట్లాడేసరికి వచ్చిననమాట. ఏందో ఏమో వీళ్ళతో నాకైతే సమజ్ అయితలేదు. బాత్రూమ్ కుండి కూడా పెట్టేది ఉంది. అలా కొన్ని పనులు నేను వరకు చేసిన వీడియోలలో చూపించిన, ఏ రోజు ఆ రోజు చూపిస్తున్నా, ఎందుకంటే చాలా వీడియోలు అయిపోతున్నాయి. మళ్ళా అవి ఒకతన పెడదామంటే తర్వాత చేస్తలేరు, ఎప్పుడో చేసి ఎప్పుడో చేస్తారు 4-5 రోజులకు. ఆ లోపు ఇంకో పనులు వస్తాయి అన్నట్టు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసేస్తున్నా. డస్ట్ పోసిర్రు, సిమెంట్ దేనికి పోయిండ్రు, అక్కడ డస్ట్ పోసిండ్రు. 4-5 అది సంచులు కుండి కూర్చుని పెడతారంట. ఇప్పుడు ఇండియన్ ఇది సిడీల కింద బ్యాండ్ సౌండ్ వస్తుంది, మరి ఏమవుతుందో ఏమో. బాగానే కొడుతురు మరి డప్పు ఎందుకో. ఆ బ్యాండు చనిపోయిన వాళ్ళదా దావతుదా ఏందనేది సమస్య అవుతలేదు. మీకు ఇంకో విషయం చెప్పాలి, ఎవరైనా చనిపోతారు కదా, ఈ తొవ్వెంబడే పోతారు. అట్లా లాస్ట్కి అక్కడ ఉంది చూడండి, చాలా లోపలికి పోవాలన్నమాట. కష్టాల గడ్డ అక్కడ ఉందంట. ఇప్పటికీ మేము ఇల్లు మొదలుపెట్టినప్పటి నుంచి 4-5 గురు వైరు చనిపోయిన వాళ్ళు. ఊరంతా ఇటే పోతారట మళ్ళీ ఈ దారిని. మరి సౌండ్ వస్తుంది ఏందనే సపోజ్ అవుతలేదు. ఊరు అక్కడ ఉంటుంది, ఆ ట్యాంక్ ఉంది చూడండి, అక్కడ నుంచి అక్కడ లోపలికి ఉంటుంది ఊరు. ఇక్కడ అన్నీ కొత్త జాగలే, కొన్న జాగలే అన్నట్టు, ఊరు కాదు ఇది. శబ్దం చూడురి, తీన్మార్ నాకు వస్తుంది. ఇంకా ఇంట్లో కూడా ఇది ఇంత వేసిండ్రు. ఇదేమో వెస్టర్న్. ఈ టైల్ పెట్టాలి, పెడతనే లేరు, పెడతా పెడతా అంటారు. సిమెంట్ కలుపుతారంట 2 సంచులు. ఇంక ఇక్కడ బట్టలు బాసన్లు విండనీకి గచ్చులాక నల్లల కనెక్షన్లు. ఇదేంటంటే బోర్ వేస్తే ఒకటి, పైన ట్యాంక్ ఒకటి, మళ్ళీ బజార్ నల్లు వస్తే ఒకటి. ఇది సింకుకు ఏడలే జాగా అంటే ఈడ కూడా పాయింట్ ఇప్పించినాము, ఎప్పుడన్నా పని చేస్తుంది కదా అని. మళ్ళీ ఇప్పుడైతే ఇక్కడ ఇప్పిస్తున్నాం అన్నట్టు. తీసుకొస్తుండ అతను 600. క్లీనింగ్కి కరెక్ట్ ఉంటుందంట. 450 తీసుకొచ్చిన మా కుండి. ఇంకో దుకాణం పోతే 600 మంచిగా ఉంటుంది, క్లీనింగ్ చేస్తానికి మంచిగా ఉంటుంది, వాటర్ ప్రూఫ్ ఏదేదో కథలు కథలు చెప్పిండు అనమాట. ఏది తీసుకున్నా కూడా కొంచెం మంచిగా చెప్పినా దానికే కనెక్ట్ అయిపోతున్నా నేను. అరే ఇది బాగుంటుంది కదా, 100 రూపాయలు 200 కదా తేడా అన్నట్టు అయిపోయింది. మళ్ళా పాత కుండి ఆపసిచ్చి ఈ కుండి తెచ్చినాం అన్నట్టు. ఇక్కడ ఏమైపోతుందంటే సరిగ్గా తెలియక తెచ్చుడు మళ్ళీ ఆపసిచ్చుడు. ఒకటే ఇచ్చినాము, ఎవరైనా ఏదైనా కొత్త దుకాణం పోతే అది బెటర్ దానికంటే అనే కథం, అదే తీసుకున్నాడు.
ఇప్పుడు సిమెంట్ ఇటుక తెచ్చినాము. పొద్దుగల మా ఆయన మాట్లాడొచ్చిండు చౌరస్తా మీద. 12 రూపాయలకు ఒకటంట, 300 ఇటుక తెచ్చినాము. ఇది చెట్ల కోసము అవర్ గోడలాగా చిన్నగా పెడుతున్నాం కదా, దానికి పెడతారంట. మొదల లెక్క పెట్టుకోమన్నారు, వరుసలాగా పెట్టిరు. లెక్క పెట్టుకున్నా కింద పెట్టినాక లెక్క పెట్టే ఛాన్స్ ఉండదంట. 300 ఇటుకలు ఉండి ఇంకా 2 ఎక్కువనే వేసుకొచ్చిండ్రు. ఇంకా ర్యాంప్ కూడా పనిచేస్తారని చెప్పిండు మేస్త్రి, అట్లనే తెచ్చినామన్నట్టు ఎక్కువనే. మొత్తం పాటలే ఉన్నాయి అన్నట్టు, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక్కడైతే పొద్దున పొద్దు మీకు 2-3 గంటల దాకా పాటలు పెడుతురు మైక్లలో దేవుళ్ళ దగ్గర. మంచిగా అనిపిస్తుంది కానీ వాయిస్ ఓవర్ ఇస్తానికే కష్టమవుతుంది అంతే.
పైసలు కూడా ఎంబటే ఇమ్మన్నారు. 4200 అయినాయి మొత్తం. గూగుల్ పే చేస్తావా చేతికి ఇస్తావా అంటే చేతికే ఇస్తా అని చెప్పి నాట్లనే ఇచ్చేసిన. ఇల్లు కడితే ఎన్ని పైసలు అయితే మీకు కూడా తెలుసు కదా, ఇవి లెక్కనే ఉండవు. కొన్ని అయితే యాదికి కూడా ఉండలేదు, రాయలేకపోతున్నాం కూడా. ఏ మెటీరియల్ తెచ్చినా కూడా బత్తా ఇయ్యాలి, ఇంకా కిరాయి ఇచ్చేది కాక మెటీరియల్కి ఇచ్చేది కాక. ఆయన అయితే పోయేటప్పుడు పొద్దుగాలనే చెప్పిండు జాగ్రత్తగా ఈ చూసుకుంటా అని. పైసలు లెక్క పెడితే కూడా పైలంగా ఉండాలి కదా మళ్ళా. ఈ ఆటకి ఇది ఇంతే. మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని యాద మరవకండి. మొత్తం ఇటుకలు ఇవి 302 ఇటుకలు ఉన్నాయి. ఏ ఇటుకతోనైనా గోడ పెడతప్పుడు దామార నీళ్ళతో తడిపినాకనే పెట్టాలి, గట్లయితే సిమెంట్ గట్టిగా పట్టుకుంటుందంట. కొత్తగా ఇల్లు కట్టేటోళ్ళకి పనిచేసానని టిప్ చెప్పిన అంతే. ఇంకో వీడియోతో కలుస్తా ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.